Dharma sandehalu. ఇతరుల ఆడపిల్లలకు మేము కన్యాదానం చేయవచ్చా? కన్యాదానం అనేది మన ఇంట్లో మనకి పిల్లలు ఉందనుకోండి, మన పిల్లలకి ఎట్లాగో కన్యాదానం చేస్తాం. కానీ మనకి ఈ షోడశ దానాలు, దశదానాలు ఇట్లాంటివి చాలాసార్లు చేయొచ్చు అవకాశాలు వచ్చినప్పుడల్లా. షష్ఠి పూర్తి కానీ, సప్తతి పూర్తి కానీ, అసలు జనరల్గా కూడా, లేకపోతే మళ్ళీ ఏదైనా శుభకార్యాలు చేసుకుంటూ ఎవరైనా పోయినప్పుడు ఇవన్నీ కూడా చేస్తారు. కానీ కన్యాదానం అనేది ప్రత్యక్షంగా చేయడం అనేది కుదరదు. అందువలన ఏదైనా అవకాశం వస్తే మాత్రం విడనాడవద్దు. దానికోసం ప్రత్యేకంగా ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. కన్యాదానం ఎంతమందికైనా సరే ఆడపిల్లలకి ఎవరైనా అవకాశం ఇస్తే, అయ్యా నాకేదో భార్య లేదు, నా భార్య అనారోగ్యంగా ఉంది, మేము భార్యాభర్తలు విడిపోయాం, ఇలాగేదో కారణాల వల్ల వాళ్ళ పిల్లకి పీటల మీద కూర్చునేందుకు ఎవరైనా మంచివాళ్ళు కావాలి అనుకుంటే కనుక సహజంగా ఎట్లాంటి వాళ్ళని కూర్చోబెడదాం అనుకుంటారంటే దంపతులుగా ఉండి పిల్లలు ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ చేత కన్యాదానం చేద్దాం అనుకుంటారు. అలాంటి అవకాశం తలుపు తట్టి వచ్చింది అంటే ఇంక వేరే ఆలోచించకూడదు, వెంటనే సద్వినియోగం చేసేసుకోవాలి. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండాలి, ఎప్పుడు వస్తుందా అని. ఇంకా నీకు ఓపిక ఉంటే, ఆర్థిక స్తోమత కూడా ఉంటే కొంత డబ్బు నువ్వే ఖర్చు పెట్టుకుని మరీ చేసుకోవచ్చు ఆ కన్యాదానానికి సంబంధించిన విషయంలో. ఆ కన్యాదానం చేయడానికి ఇప్పుడు మార్కెట్లో ఒక దుర్మార్గమైన రూమర్ కూడా ఒకటి ఉంది. ఈ పిచ్చి చేష్టలు చాలామంది మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఏమిటి అంటే, నీ కూతురికి కన్యాదానం చేయకుండా బయట వాళ్ళకి కన్యాదానం చేస్తే నీ కూతురు పెళ్ళి ఆలస్యమైపోతుంది. అలా ఏం లేదు. అలా చేసిన వాళ్ళు ఉన్నారు. మొదట బయట వాళ్ళ పిల్లలకి కన్యాదానం చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత వాళ్ళ పిల్లలకి ఏమి ఉన్నాయి. అన్నదమ్ములు ఉన్నారు అనుకోండి, అన్నదమ్ముల పిల్లల్లో అన్నగారు లేదనుకోండి, తమ్ముడు ఏం చేస్తాడంటే అన్నగారి పిల్లలకి కన్యాదానం చేసిన తర్వాత వాళ్ళ పిల్లలకి కన్యాదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సందర్భానుసారంగా సమయపాలనతోనే వివాహాలు అయినాయి వరుసలో వాళ్ళ పిల్లలకు కూడా, ఎవరికి ఆగినవి లేవు. అలాంటివి చాలా ఉన్నాయి. ఇందాక ఏం చెప్పాను, భార్యాభర్తలు విడిపోయారనో, లేకపోతే తండ్రి లేడనో, తల్లి అనారోగ్యంగా ఉంది, మంచంలో ఉంది, లేవలేదు కాబట్టి ఎవరో ఒకరు పీటల మీద వేరే వాళ్ళు కూర్చోవాలని, ఇట్లాంటి సందర్భాల్లో చాలామంది కన్యాదానానికి వేరే వాళ్ళు కూర్చుంటూ ఉంటారు. అలా కన్యాదానం చేసిన తర్వాత కూడా వాళ్ళ పిల్లలకి సకాలంలోనే పెళ్ళిళ్ళైనాయి. అసలు కన్యాదానం చేయడం అనేది పెద్ద యోగం అండి. భగవంతుడు అనుగ్రహిస్తే కానీ రాదు ఆ యోగం. ఇవాళ కాలంలో మన పిల్లలకే మనం చేసుకోగలమా లేదా అనేటువంటి భయాందోళనతో నడుస్తున్న రోజులు ఇవి, దుర్మార్గమైన రోజులు. ఇలాంటి రోజుల్లో మన పిల్లలతో పాటు వాళ్ళ పిల్లలకు కూడా కన్యాదానం చేసే యోగం వచ్చిందంటే ఎంత గొప్పదండి. అందువలన ఎటువంటి భ్రమ పెట్టుకోవద్దు. కన్యాదానం ప్రత్యక్షంగా చేసే యోగం అనేది రావడం అనేది చాలా గొప్ప విశేషం. అటువంటి అవకాశం వచ్చింది అంటే కనుక మరి మీరు అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా తలుపు తట్టి అవకాశం ఇచ్చారు అంటే గొప్పదే. అయితే ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు. మళ్ళీ వెంటనే ఇమీడియట్గా ఏ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళ దాంట్లో చేసుకోవాలి. ఆ గోత్రనామాలు సరిగ్గా చూసుకోవాలి. అన్నీ చూసుకుని దాని ప్రకారం చేసుకోవాలి. ఆడపిల్లని దత్తత ఇవ్వడం అంటారు. ఆడపిల్లని దత్తత ఇవ్వకూడదు, దత్తత తీసుకోకూడదు. మళ్ళీ ఆడపిల్లని కన్యాదానం వరకు చేయొచ్చు. దాని మూలంగా చాలా విశేషమైన పుణ్యం. ఆ కన్యాదానం చేసేటప్పుడు అమ్మాయిని సొంత పిల్లకి మనం ఏదైతే ఏర్పాట్లు చేస్తామో అట్లాంటి ఏర్పాట్లు చేయలే శక్తి కనుక ఉంటే అది కూడా చేయి, ఇంకా విశేషం. గోదానం కన్యాదానం ప్రత్యక్షంలో చేయడం అనేది మహాయోగం ఉన్నవాడికి తప్పితే పట్టవు. అది అట్లాంటి అవకాశం వస్తోంది అనుకుంటే దాన్ని వద్దనుకోవడం అంటే దౌర్భాగ్యం కింద లెక్క. అది వదిలించుకున్నాం, దూరంగా వెళ్ళిపోదాం, ఇట్లాంటి అవకాశాలను మనం పుచ్చుకోవద్దు అనుకున్నామంటే కనుక ఏదో అవకాశం లేక ఏదో దరిద్రయోగం నెత్తి మీద పట్టి మేము చేయమండి అంటూ ఉంటారు చాలామంది. అవన్నీ కూడా నెత్తి మీద ఏదో గ్రహాలు ఆడుతున్నప్పుడు వచ్చేటువంటి దరిద్రపు మాట అవి. అట్లా అనకూడదు. అవకాశం వచ్చిందని సద్వినియోగించుకోవాలి. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, గోదానం కన్యాదానం ప్రత్యక్షం చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మన పిల్లలకు కాకుండా బయట వాళ్ళకి కన్యాదానం చేసే యోగం వచ్చిందంటే పెద్ద రాజయోగం కింద లెక్క. అది భగవంతుడు అనుగ్రహిస్తున్నట్టు, అదో వరప్రసాదం కింద లెక్క. ఆ వరప్రసాదం పొందండి. ఇంకా అవకాశం కుదిరితే కనుక అష్టవర్షాత్ భవేత్ కన్య. ఉంటా మరి, స్వస్తి.